కర్ణంతా పోతే తీసేసుకోవచ్చు.
Hi everyone, good morning అండి. ఈరోజు గ్రీన్ రైస్ చూపించబోతున్నాము. ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ రైస్ అండి. గ్రీన్ రైస్ మిక్స్డ్ ఆకుకూరలు అండి. కలగూర అన్ని రకాల ఆకుకూరలు ఇందులో ఉన్నాయి. ఇది చాలా మెడిసినల్ ప్రాపర్టీస్ ఉన్నాయి ఇందులో, చాలా మంచిది. చిన్నపిల్లలు ఇట్లా ఆకుకూరలు తినము అని మారం చేస్తుంటారు కదా, అటువంటి వాళ్ళ కోసము లంచ్ బాక్స్ రెసిపీగా కూడా చాలా బాగుంటుందండి గ్రీన్ రైస్. దీంట్లో ఇదండి తా తోటకూర ఒక శుభ్రంగా కడిగి పెట్టుకున్నాము. తోటకూర, పాలకూర అండ్ పుదీనా, ఇంకా ఏమేసామంటే మెంతికూర, కొత్తిమీర. ఇదండి పాలకూర వేసాము, తోటకూర వేసాము, పుదీనా వేసాము, మెంతికూర వేసాము, కొత్తిమీర వేసాము, ఒక ఫోర్ చిల్లీస్ వేసాము, కొంచెము జీలకర్ర, వెల్లుల్లి, అల్లం అండి. ఇవన్నీ ఫైన్ పేస్ట్ లాగా చేసుకోవాలి, మిక్సీలో వేసి పట్టుకోవాలండి. ఇది చిన్నపిల్లలకి పెట్టండి, చాలా మంచిది, కంటి చూపుకి చాలా మంచిది ఇది. ఇప్పుడు ఇవాళ రేపు పిల్లలకి ఐ చూపు తోటి చాలా బాధలు వస్తున్నాయి కదండి. ఇట్లా గ్రీన్ రైస్ చేసి పెట్టారనుకోండి, ఆల్ టైప్స్ ఆఫ్ ఆకుకూరలతో చేశారనుకోండి చాలా బాగుంటుందండి. ఈవెన్ ప్రెగ్నెంట్ లేడీస్కి మంచిది ఇది, ఫీడింగ్ మదర్స్కి చాలా మంచిది, హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, ఏం మెనోపాజ్ ఉన్న వాళ్ళకి, అటువంటి వాళ్ళకి అందరికీ గ్రీన్ రైస్ చాలా శ్రేష్టం అండి. ఎస్పెషల్లీ పిల్లలకండి లంచ్ బాక్స్ రెసిపీగా చాలా బాగుంటుంది, డిఫరెంట్ వెరైటీగా ఉంటుంది. ఎలా చేస్తామో ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ఇదంతా మిక్సీకి వేద్దామండి. ఇదండి చక్కటి పేస్ట్ అయింది కదా ఇది. దీన్ని తాలింపు వేసుకోవాలండి. మిక్సీలో వేసి పేస్ట్ చేసాము. ఇది ఐరన్ కంటెంట్ చాలా ఎక్కువ ఉంటుందండి తోటకూరలో. ఇంకా మిగతా ఆకుకూరలన్నీ చాలా శ్రేష్టం కదా పిల్లలకి. మామూలుగా అయితే ఆకుకూర పప్పు అట్లంతా తినరు కదా, ఇలా చేసి పెట్టండి ఒక్కసారి, వాళ్ళు హ్యాపీగా తినేస్తారు. చాలా మంచిదండి ఇది ఆకు గ్రీన్ రైస్. చూడండి ఎలా చేస్తామో.
ఒకటే.
ఇదండి ఇప్పుడు తాలింపు వేసుకుంటాము. కొంచెము ఒక టూ స్పూన్స్ అంతా నెయ్యి వేసుకోవాలి ఫస్ట్, టేస్ట్ బాగా అవుతుందండి. ఇది చాలా న్యూ రెసిపీ, మీరు కూడా ట్రై చేయండి. Follow for more videos. ఏంటంటే ఇంకా చెప్పండి, మీకు ఇంకా ఏమేం రెసిపీస్ కావాలో చేస్తాం మేము. Green rice, pink rice, red rice ఇవన్నీ చూపిస్తామండి. గార్లిక్ రైస్ కూడా చూపిస్తాము. ఇదండి తగినంత ఆయిల్ వేసుకోవాలి, ఒక ఫోర్ స్పూన్స్ అంత ఆయిల్. మీకు ఆయిల్ తక్కువ వేసుకోవాలనుకుంటే వేసుకోండి.
సౌండ్ వస్తుంది, అది వీడియో అంతా సౌండ్ వస్తుంది. మీరు ఫ్లాష్ చేసుకోండి కావాలి.
ఇదండి బిర్యానీ ఆకు, గరం మసాలా వేస్తున్నాం చూడండి. లవంగ, యాలక, చెక్క, బిర్యానీ ఆకు,
కరివేపాకు తర్వాత ఏం
ఉల్లిపాయలు చక్కగా గోల్డ్ కలర్లో వేయించుకోండి.
టమాటాలు అంటే స్టార్ట్ చేసిన.
ఇదండి గ్రీన్ అనేది వేసేస్తున్నాం కదా. పిల్లలకు చిన్నప్పటి నుంచే మనం మంచి అలవాట్లు చేయాలండి. ఎందుకంటే మళ్ళీ పెద్దగా అయినప్పుడు దానిలో నుండి తొలగిపోరని దేవుని వాక్యంలో ఉంది కదా. మొక్కై వంగనిది మానై వంగున అని దేవుని వాక్యంలో ఉంది కదా అండి. మరి చిన్నప్పటి నుంచే వాళ్ళకు మంచి అలవాట్లు, హ్యాబిట్స్ చేయాలండి. ఎక్కువ టీవీ చూపించడం కానీ, లేకపోతే ఎక్కువగా మనము పిల్లలకు సెల్ ఫోన్స్ ఇవ్వడం కానీ అటువంటివన్నీ చేయకండి. ఎందుకంటే మనము పిల్లలతో ఎక్కువ సమయాన్ని గడుపుతాం అనుకోండి, పిల్లలకు మన పట్ల ఎక్కువ ప్రేమ పెరుగుతుంది, అటాచ్మెంట్ ఉంటుంది. ఇవాళ రేపు ఎట్లయిపోతుందంటే సొసైటీ ఈ మీడియా మీద ఇటువంటి ఫేస్బుక్, ట్విట్టర్ అవన్నీ ఎక్కువ చూడడము, పిల్లలు దానికి బానిస కావడము, ఐసైట్ రావడము ఇవన్నీ జరుగుతున్నాయి కదండి. అట్లా కాకుండా ఉండాలంటే మనం ఏం చేయాలంటే పిల్లలతో ఎక్కువ వాళ్ళ స్కూల్ విషయాలు, వాళ్ళ టీచర్స్ ఎలా ఉంటున్నారు, సబ్జెక్ట్స్లో ఎటువంటి ప్రాబ్లమ్స్ ఏమన్నా అరైజ్ అవుతున్నాయా, ఫ్రెండ్స్ ఎలా ఉన్నారని రోజు రోజు కాసేపు వాళ్ళతో టైం స్పెండ్ చేస్తే పిల్లలకు కూడా తల్లిదండ్రుల మీద ఎక్కువ మమకారం, ప్రేమ అనేది కలుగుతుందండి. ఈ యొక్క సమాజంలో బిజీ లైఫ్లో, బిజీ షెడ్యూల్స్లో అసలు పిల్లలకు టైం స్పెండ్ చేయనటువంటి తల్లిదండ్రులు ఎక్కువ అయిపోయినారు కదండి. అట్లా కాకుండా టైం కేటాయించడం వల్ల కూడా పిల్లలకు మంచి వాళ్లకు బ్రెయిన్ డెవలప్మెంట్ బాగా జరుగుతుందండి. ఇప్పుడు ఈ ఆహారం తీసుకోండి, ఇది గ్రీన్ రైస్ కదా, దీంట్లో ఇవి ఎంతో మెడిసినల్ వాల్యూస్ ఉన్నాయి పిల్లలకు, కంటి చూపుకి, వీటన్నిటికీ మంచిదండి. వాళ్ళకే కాకోకుండా ఈవెన్ ఓల్డ్ పీపుల్కైనా, ప్రెగ్నెంట్ లేడీస్ అయినా, ఫీడింగ్ మదర్స్కైనా, ఎవరికైనా చాలా బాగుంటుందండి. ఇవి జ్ఞాపకం ఉంచుకోండి. పిల్లలతో ఎక్కువ టైం స్పెండ్ చేయండి. మార్నింగ్ లేవంగానే వాళ్ళతో గాడ్ బ్లెస్ అని చెప్పండి, వాళ్ళ అవన్నీ సర్ది పెట్టండి. మేము చిన్నప్పుడు మేము అలాగే చేసేవాళ్ళం. నేను ఒక thirty years of teaching experience ఉందండి. స్కూల్కి వెళ్ళడము, పిల్లలతో మమేకమై ఉండడం. నేను ఎక్కువ ఫ్రెండ్లీగా ఉంటానండి పిల్లలతోటి, నా చిల్డ్రన్ తోటి, అంటే స్కూల్ పిల్లలతోటి. వాళ్ళు అసలు స్టోరీస్, ఇంగ్లీష్ టీచర్ నేను, స్టోరీస్ చెప్పేటప్పుడు వాళ్ళు అట్లే ఎంత బాగా అతుక్కునేది. ఎప్పుడు టెన్త్ క్లాస్ అయిపోయినా కూడా వాళ్ళు కాలేజ్ స్టడీస్కి వచ్చినా కూడా నన్ను గుర్తుపట్టి నా దగ్గరకు వచ్చి మాట్లాడితే నాకు చాలా సంతోషం అనిపించేదండి. ఏదైనా నర్చర్ పెంపకం అండి, పిల్లల పెంపకము చాలా చక్కగా మనం పెంచుకున్నట్లయితే పిల్లలు మన త్రోవల నుంచి పెరిగిపోరని అర్థం చేసుకోండి. ఇదండి నూనె పైకి వచ్చే వరకు అయింది కదా. ఇప్పుడు రైస్ కలుపుకోవాలండి. ఒకవేళ మీకు కారం అవసరమైతే కారం అవసరమైతే కారం వేసుకోవచ్చు. ఒకవేళ స్పైసీ ఎక్కువ తినేవాళ్ళు ఉంటే కారం తినొచ్చండి. ఇది చాలా మంచిదండి పిల్లలకు. మనం ఇట్లా గ్రీన్స్ హ్యాబిట్ చేయాలండి. చాలామంది పిల్లలు తినరు కదా, చేయండి ఈ విధంగా హ్యాపీగా తినేస్తారు. ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు కూడా ఇట్లా చేసి పెట్టండి, వాళ్ళు ఆశ్చర్యపోతే ఆశ్చర్యపరచవచ్చు. మనము చక్కగా కలుపుతున్నాం చూడండి.